హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మేము పిప్పల్ బద్రీనాథ్ దర్శనం అయిపోయింది కదా, ఆ రోజు ఆ పిప్పల్ కోటనే స్టే చేసినాం. తెల్లవారు మేము రిషికేష్కి బయలుదేరినాం అనమాట. సో మధ్యలో రుద్రప్రయాగ్ దగ్గర లంచ్ చేసినాం అనమాట. చేసేసి చక్కగా కొంచెం అటు ఇటు కొన్ని ఇల్లులు అవి ఉంటే చూసినాం. చిన్న షార్ట్ కూడా పెట్టినాం, చాలా బాగుంటుంది. ఇంకా మేము రోడ్ క్రాస్ చేద్దామని నిలబడ్డాము. అసలు ఇంకా మాకు సంధి పడలేదన్నమాట. రోడ్ క్రాస్ చేద్దామని అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి అనమాట. ఈ పైకి వెళ్ళేదేమో మనము రిషికేష్కి వెళ్ళేది, ఈ కిందకి వెళ్ళేది మాత్రము ఇప్పుడు కార్స్ అటు వెళ్తున్నాయి కదా స్పీడ్గా, అది మాత్రం కేదార్నాథ్ అనమాట. చాలా రష్గా ఉంది. బైక్ల వాళ్ళు, కార్ల వాళ్ళు, వెహికల్స్ ఫుల్గా వెళ్తున్నారనమాట. సో మేము ఇంకా రోడ్ క్రాస్ చేద్దామని ఒక 2-3 మినిట్స్ నిలబడ్డాము. అంత రష్ ఉంది. ఇంకొకటి చిన్నగా స్లోగా వస్తుంటే అప్పుడు క్రాస్ చేసినాం అనమాట. అంటే ఈ మూల మలుపు కదా, చాలా స్పీడ్గా వస్తున్నాయి అనమాట. దానికోసం మెల్లగా మేము ఆగినాము. ఇంకా మాకు వాటర్ బాటిల్స్ ఇచ్చిండ్రు అనమాట. ఇస్తే మా డ్రైవర్ ఏం చేసిండంటే అవి బాటిల్ అంతకుముందు ఇచ్చినాయి వేడిగా ఉన్నాయని చెప్పేసి పారబోస్తుంటే, ఏంటి పారబోస్తున్నావు అని అంటే టండనైమా అంటున్నాడు అనమాట. సో అయిపోయినాక మేము బయలుదేరినాము. ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా మేము రిషికేష్తోని ఇంకా ఇక్కడ మధ్యలోనేమో దారిదేవి అమ్మవారి దగ్గర ఆగినాం అనమాట. దారిదేవి అమ్మవారు ఎవరంటే ఇక్కడ ఉత్తరాఖండ్లో గర్వ అనే గ్రామంలో ఒక 7 అన్నదమ్ములని ఒక చెల్లెలు ఉంటారు అనమాట. కొంచెము ఆ అమ్మాయి నల్లగా ఉంటుంది. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతారు అనమాట. చనిపోతే ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుతుంటారు అనమాట. పెంచేసరికి ఒకసారి జాతకం చూపిస్తారు. చూసేసరికి ఆమె వల్ల మీకు గండం ఉంటుంది అని చెప్పేసరికి అప్పటి నుంచి వాళ్ళు భయపడతా ఉంటారు. కానీ వాళ్ళ అన్నదమ్ములు అంటే ఆ అమ్మాయికి చాలా ఇష్టం ఉంటుంది అనమాట. అట్లా ఇట్లా 13 సంవత్సరాల బాలిక అవుతుంది అనమాట. అయినాక ఒకరోజు ఏమైందంటే 5 అన్నదమ్ములు చనిపోతారు, ఇద్దరు పెళ్ళైన వాళ్ళు ఉంటారు అనమాట. అంటే ఈమె వల్ల మిగతా వాళ్ళకు కూడా మనకు కూడా ప్రమాదం అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే చెల్లెల్ని తీసుకుపోయి ఆ నదీ తీరంలో నరికేస్తారనమాట. ఆ నరికేసరికి ఏమైతే అలకనంద నదీ తీరంలో నరికేస్తారనమాట. నరికేసరికి ఏమైతే ఆ తల అన్నది ఎగిరి ఈ అలకనందను రుద్రప్రయాగ కలిసిన ప్లేస్లో పడిపోతే ఆ తల భాగమేమో ఇటు కేదార్నాథ్ సైడ్ పడిపోతుంది, మొండే భాగం అన్నది కాళీఘాట్ దిక్కు రుద్రప్రయాగ దిక్కు పడిపోద్ది అనమాట. అయితే ఒకరోజు చాకలతను బట్టలు ఉతుక్కోవడానికి వస్తే ఒక అమ్మాయి నీళ్ళలో మునిగిపోకుండా కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది అనమాట. అతను చూసి రక్షిద్దామనేసరికి బాగా ప్రవాహం ఉంటుంది కదా వాటరు, భయపడతాడు అనమాట. భయపడేసరికి నేను కూడా మునిగిపోతానేమో అని భయపడేసరికి ఆమె అంటది కదా, లేదు నన్ను కాపాడు, నువ్వు కాలు పెట్టేసరికి నీకు మెట్లు తయారవుతాయి అని. సరే నిజమే కావచ్చు అని చెప్పేసి ఇట్లా కాలు పెట్టేసరికి మెట్లు తయారవుతాయి అనమాట. తయారయ్యేసరికి ఆ అమ్మాయిని ఇట్లా లేపేసరికి మొండెమ్మ వస్తుంది. మొండెమ్మ వచ్చేసరికి చాలా భయపడుతుంది. భయపడేసరికి లేదు భయపడకు, నేను ఒక దేవి స్వరూపాన్ని, నన్ను ఒక బండరాయి మీద పెట్టు అనేసరికి ఆహా నిజమే కాబోసు, నేను ఇట్లా కాలు పెట్టేసరికి ఇట్లా మెట్లు తయారైనాయి కదా అని చెప్పేసి అక్కడ ఒక బండ మీద పెట్టేస్తాడు అనమాట. పెట్టేస్తే అప్పటి నుంచి ఈమె ఇక్కడ శాంతి స్వరూపంగా నల్లరాయిలాగా బండ మీద నిలిచిపోద్ది. ఇంకా కాళీఘాట్లో ఉన్న ఆమె కాళికా అవతారం మీద ఉంటుంది అనమాట. సో ఇది టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి 600 సంవత్సరాల చరిత్ర ఉంది. అందుకే ఈ ప్రాంతంలో ఈ దారిదేవి అమ్మవారి ఓన్లీ తల ఉంటుంది అనమాట. ఈమె ప్రత్యేకత ఏంటంటే ఉదయం ఏమో బాలికగా ఉంటుంది, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రము వృద్ధురాలుగా ఉంటుంది అనమాట. చాలా మహిమగల అమ్మవారు. మళ్ళీ ఒకటి ఈ చార్ధామ్ యాత్రకు రక్షకురాలుగా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఈ నది మధ్యలో ఉంటుంది కదా, ఒకసారి ఇక్కడ పౌరోజు కడదామని తీసేసరికి వరదలు వచ్చినాయి అనమాట. కేదార్నాథ్ వరదలు వచ్చినాయి కదా, అప్పుడు ఈ తల అన్నది ఉన్నది కాబట్టి ఆ కేదార్నాథ్కి ఏం కాలేదని చెప్పేసి అప్పటి నుంచి అన్ని మునిగిపోయినా కానీ కేదార్నాథ్కి ఏం కాలేదని చెప్పేసి అట్లాగే నది మధ్యలో ఉంటుంది. చాలా పవర్ఫుల్ అనమాట. ఆ తర్వాత మేము ఏం చేసినామంటే ఇక్కడ రుద్రప్రయాగ దగ్గర కాసేపు కూర్చున్నాము. కూర్చొని చూసేసి తర్వాత మేము దేవప్రయాగకి లాస్ట్ ఇంకా అన్నీ చూసినాం కదా, ఒక దేవప్రయాగ ఒకటే ఆగిపోయింది అనమాట. మేము మధ్యలో కాసేపు నిలబడి ట్రాఫిక్ జామ్ అయిందనమాట. మేము దిగి ఏం చేసినాం, ఫొటోస్ దిగినాం. ఇంకా రుద్రప్రయాగ అయిపోయింది, దేవప్రయాగ దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఆ దేవప్రయాగ అన్నది కొంచెము కిందకి మెట్లు ఒక 150-200 మెట్ల వరకు దిగాలన్నారు అనమాట. అందుకోసమని ఇంకా మేము దిగొద్దని చెప్పేసి పైనుండే చూద్దామని చెప్పేసి అనుకొని అక్కడే ఆగినాం. ఇంకా పైనుంచి చూద్దామని చెప్పేసి వచ్చేసింది దేవప్రయాగ చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ఇక కొండలు అవి కూడా కరిగిపోతాయి అనమాట, చాలా తక్కువ ఉంటాయి. ఇంకా ఈ దారిదేవి అమ్మవారు అన్నది చార్ధామ్ రక్షకురాలు అనమాట. సో పోయేటప్పుడు అందరు మొక్కేసి వెళ్తారు, వచ్చేటప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు. ఇంకా పైన ఇక్కడ దేవప్రయాగలో రాములవారి టెంపుల్ ఉంటుందట, చాలా బాగుంటుందట. మేము వెళ్ళలేదన్నమాట, టైం లేక. ఎక్కడ చూడు ట్రాఫిక్ జామ్ అవుతుంది, దానివల్ల మేము పైనుంచే చూసినాము. ఇక్కడ చూడండి వాటర్ అనేది నీలం కలర్లో కనపడతాయి అనమాట రుద్రప్రయాగ దానిలో. ఇక్కడ అలకానంద ఏమో వైట్ కనపడతాయి. ఆ రెండు కలిపేసి దేవప్రయాగ అనమాట. సో కామన్ అలకానంద ఎక్కడైనా సరే, అలకానంద వాటర్ కొంచెం ఇట్లా కలర్ వేరే ఉంటుంది, రుద్రప్రయాగ వాటర్ ఉన్నాయి అట్లా ఉంటాయి అనమాట. సో దేవప్రయాగ ఇది ఏరియా అనమాట. సో అక్కడికి వెళ్ళి అక్కడ చూడండి అందరూ స్నానాలు చేస్తున్నారు, కొందరేమో తల మీద చల్లుకుంటున్నారు. మేము వెళ్ళలేదు ఇంకా. నైట్ కల్లా మేము పొద్దున్న నుంచి ప్రయాణం చేస్తున్నాం, నైట్ కల్లా రిషికేశ్ చేరాలని చెప్పేసి ఆగకుండా వెళ్తున్నాం అనమాట. కొంచెం ట్రాఫిక్ క్లియర్ కాగానే మేము నడుస్తున్నాం, అందుకోసం కిందికి వెళ్ళేసరికి నైట్ అయితే మళ్ళీ చాలా కష్టమైంది అని చెప్పేసి మేము వెళ్ళినాము. ఇంకా కొంచెం దూరం నుంచి మళ్ళీ చూసినాము. ఇక్కడ చూడండి చాలా క్లియర్గా కనపడుతుంది కదా దేవప్రయాగ అనేది. సో ఇక్కడ ఆగినప్పుడు ఏం చేసినామంటే మొక్కజొన్న పొత్తులు అవి కొనుక్కున్నాం, తినేసినాం అనమాట. ఎప్పుడు మధ్యాహ్నం తిన్నాం కదా, సో అప్పటికి మేము 5:30 దాదాపు 6 కావస్తుంది. ఇంకా ఆకలి అనమాట, ఒక టీలు కూడా అవి ఏమీ తాగలేదు. ఇంకా బయట ఏం తాగట్లేదు, వాళ్ళు చేసినవే తాగుతున్నాం అనమాట, వద్దని చెప్పేసి. ఇంకా దాదాపు మనము మైదానం ప్రాంతంలోకి వచ్చేసినాం అనమాట. ఇంకా కొండలు అవి అన్నీ మాయమైపోయినాయి ఇంకా. సో మన ప్లేస్కి వచ్చేసినాం. సో అటు నుండి వచ్చేసింది అనమాట, అటు నుండి ఇట్లా అని వంతెన మీద నుంచి ఇట్లా వచ్చేసినాం అనమాట. సో మొత్తానికైతే మనము రిషికేష్కి చేరుకున్నాము. అప్పుడు చేరుకునేసరికి దాదాపు 7:30 8 అవుతుంది అనుకో. ఇంకా లైట్ల వెళ్తురు అవి అయితే మొత్తం ఇంకా ఎట్లా ఉందంటే మన సిటీ లాగానే ఉంది. సో ఇక్కడ అన్నీ మాత్రము ప్రతిదీ దొరుకుతుంది అనమాట. ప్రతిదీ అంటే ఇంకా మనకి మటన్లే కానీ, చికెన్లే కానీ, బిర్యానీలే కానీ, ఏమనంటే పావ్ బాజీలు, గప్చుప్లు, ఇంకా తినడానికి ఏమైనా రోడ్ సైడ్ మనకి ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లాగే నూడిల్స్ అవి ఇవన్నీ మొత్తం ప్రతిదీ దొరుకుతుంది రిషికేష్లో. అంటే తిరిగి వచ్చేసాక ఇక్కడ తినడానికి అనమాట. సో మళ్ళీ ఇక్కడేమో షాప్స్, డ్రింక్ కూడా అన్నీ ఇంకా ప్రతిదీ దొరుకుతుంది అనమాట ఇక్కడ రిషికేష్లో. సో కాకపోతే రిషికేష్ చాలా పెద్దది. సో యోగా సెంటర్లు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. అడగడికి గుళ్ళే ఉంటాయి, చాలా పెద్ద పెద్ద స్వామీజీలు వస్తుంటారు, ఆశ్రమాలు కూడా చాలా ఉంటాయి. ఇంకా మాకు ఆశ్రమం మేము ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోయినాం అనమాట. రూమ్స్ అనేవి 100 రూపాయల నుంచి 100 నుంచి ఇంకా ఉంటాయి అన్నమాట. మనం పెట్టే రేంజ్ అనమాట. 100 అంటే ఒక హాల్ ఇచ్చి అందులో పడుకోవడం అనమాట. వాళ్ళకు బాత్రూమ్ ఉంటుంది కామన్గా అందరికీ అట్లా ఉంటుంది. సపరేట్ రూమ్, ఏసీ రూమా, నాన్ ఏసీ రూమా, ఇట్లా అన్నీ ఉంటాయి. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, అట్లా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ప్లేస్ అన్నట్టు. ఇంకా మేము ఏం చేసినామంటే ఇంకా నైట్ ఇట్లా చూస్తూ పోతున్నాం అనమాట రిషికేష్లో. రామ్ జూలా, లక్ష్మణ్ జూలా, సీతా సేతు అని ఇలాంటివి ఉంటాయి కదా. కాకపోతే అవేమి వాటికి ఏం చరిత్ర లేదు. కాకపోతే గంగా నది మీద వంతెన వేస్తారు కదా, వేలాడే వంతెనలు, జూలాలు, వాటి పేర్లు కామన్గా అలా పెట్టారనమాట. వాటికి స్టోరీలు అనేవి ఏమి ఉండవు అనమాట. ఇంకా వస్తున్నాయి చూడండి జూలాలు. మేము వెళ్ళేది కూడా ఒక వంతెన ముందు నుండే వెళ్తున్నాము. ఇది కూడా అటు సైడ్ లైట్స్ అవి చాలా బాగున్నాయి అనమాట. దీన్ని కూడా ఒక నేను షార్ట్ పెట్టాను, చాలా బాగుంటుంది చూడండి. సో ఇక్కడ వస్తుంది చూడండి ఒకటి లక్ష్మణ్ జూలా, ఎంత అందంగా ఉందో లైట్స్తోని, చాలా చాలా బాగుంది. కాకపోతే మాకు టైం లేదు, ఇంకా ట్రాఫిక్ జామ్ అవుతున్నది అడగడకి ఇక్కడ కూడా చూడండి అంత స్లోగా వెళ్తుంది అనమాట. అందుకోసం మనం ఎవరు దిగలేదు, ఇంకా పైనుంచే ఉండి ఫొటోస్ అవి తీసేసుకున్నాం అనమాట మొబైల్లో కూర్చొని. టెంపుల్స్ అవి ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా సో ఇక్కడ మఠాలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం, బాయ్. సో సూపర్ అమ్మవారు దారిదేవి టెంపుల్. Thank you.